మహాశివరాత్రికి ముస్తాబవుతున్న శివాలయాలు. పరమశివునికి అత్యంత పవిత్రమైన దినం మహాశివరాత్రి సందర్భంగా గూడూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో ముస్తాబవుతున్న పలు శైవ క్షేత్రాలు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించేందుకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు.
సంప్రక్తౌ వాగర్ధ ప్రతిపత్తై జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ మూలస్థానే మూలస్థానేశ్వర స్వామి సమేత భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవాలయము చోళరాజుల నుంచి పరిపాలన చేసినప్పటి నుంచి వాళ్ళు కట్టిన దేవస్థానాన్ని మళ్ళీ రీమోడల్ చేసి కట్టారు. ఇది చోళరాజులు పరిపాలించి ఉన్న దేవస్థానం కాబట్టి ఈ దేవస్థానంలో ఎవరు ఏదనుకోని కోరికలు చేసుకున్న కోరికలు చేసుకున్న పూజ చేసుకున్న వాళ్ళకి కోరికలు నెరవేరుతాయి. అది మనస్ఫూర్తిగా చేసుకుంటేనే కోరికలు. ఈ శివరాత్రి మహాశివ మాఘమాసములో వచ్చే చతుర్దశి కృష్ణపక్ష శుక్లపక్ష చతుర్ కృష్ణపక్ష చతుర్దశి రోజు ఈ యొక్క మా లింగోద్భవ కాలాభిషేకం శివుడు పుట్టినరోజు కాబట్టి ఇది మహాశివరాత్రి అయింది. కాబట్టి ఈ లింగోద్భవ కాలం మహాశివరాత్రి రోజు ఒక్క పొద్దులుండి సాయంకాలం వరకు ఒక్క పొద్దులుండి దీపారాధన చేసుకొని శివుని యొక్క దర్శనం చేసుకున్నట్లయితే శివుని యొక్క మారేడు దళాలు, శివునికి నాలుగు మారేడు దళాలు పెట్టుకొని మన ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదైనా దేవాలయానికి వచ్చి చేసుకొని చేసుకున్నట్లయితే కాబట్టి చేసుకున్నట్లయితే శివుని యొక్క అనుగ్రహం పొందుతారు. మూలస్థానేశ్వర స్వామి సమేత భువనేశ్వరి దేవతాభ్యో నమః.
సమేత శ్రీ కళ్యాణ వీరభద్రేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మహాశివరాత్రి సందర్భంగా భద్రకాళి సమేత శ్రీ కళ్యాణ వీరభద్రేశ్వర స్వామికి ఇరవై ఆరో తేదీ బుధవారం తెల్లవారుజామున విశేష పూజలు, అభిషేకం తదితర కార్యక్రమాలు ఉదయం జరుపబడును. పల్లకీ సేవ తొమ్మిదిన్నరకి బయలుదేరి మాడవీధి గుండా కోలాటాలు, బాణాసంచ, మంగళవాద్యాలతో మాడవీధి ఉత్సవం జరుగుతుంది. సాయంకాలం తదుపరి స్వామివారి గ్రామోత్సవం ఎనిమిది గంటలకి బయలుదేరుతుంది. కావున భక్తులందరూ వచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి కృపకి పాత్రలు కాగలరని ప్రార్థిస్తున్నాము. పక్క రోజు అంటే ఇరవై ఏడో తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండున్నరకి భారీ అన్నదానం జరుగుతుంది. అందరూ గూడూరు గ్రామ ప్రజలు అందరూ కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఆయన కృపకి పాత్ర కాగలరని ప్రార్థిస్తున్నాము.
వాగర్ధావత సంపర్ధౌ వాగర్ధ ప్రతిదప్తయే జగతః పితరః వందే పార్వతీ పరమేశ్వరౌ.
మహాశివరాత్రి ఆది దంపతులకు ఆది దంపతులకు ఎంతో ప్రీతిపదం. మీరు చూస్తున్నటువంటి దేవస్థానం స్వయాన పరశురాముడు అంటే మహావిష్ణు అవతారమైన పరశురాముడి చేత నిర్మించినటువంటి కామాక్షీదేవి సమేత అష్టముఖ సంగమేశ్వరుడు. ఇక్కడ సంగమేశ్వరుడు అష్టాకోణముఖంలో ఉంటారన్నమాట. త్రివేణి సంగమం వద్ద నిర్మించినటువంటి ఈ దేవస్థానంకి ఎన్నో సంవత్సరాల చరిత్ర ప్రాశస్యం ఇక్కడ నెలకొన్నది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో జరిగేటువంటి శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఇక్కడ విశేషంగా ఉదయం ఐదు గంటల మొదలు స్వామివారికి, అమ్మవారికి, విఘ్నేశ్వరుడికి, నందీశ్వరుడికి విశేష అభిషేకాలు వివిధ రకాల పండ్లతో, పంచామృతాలతో, పంచసూక్తాలతో, మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలతో వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. ఆ తదుపరి అమ్మవారికి విశేషమైనటువంటి గాజులతో అలంకరణ ఉదయం తొమ్మిది గంటల మొదలు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు శివపార్వతుల కళ్యాణం ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు విశేష అన్నదాన కార్యక్రమం కూడా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం ఈ వివాహ కళ్యాణమైనటువంటి పార్వతీ పరమేశ్వరుని మనం ఈ సంగమేశ్వర స్వామి ఆలయం, బద్వేల్ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి సంగమేశ్వర స్వామి ఆలయం నుంచి మనుబోల్లో ఉన్నటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత బ్రహ్మేశ్వర ఆలయం అంటే మనుబోలు శివాలయం వరకు పల్లకీ సేవ ద్వారా ఇక్కడి నుంచి భక్తజనం, శివభక్తజనం అంతా కూడా భుజాల మీద మోసుకుంటూ అక్కడ తీసుకువెళ్ళేటువంటి విశేష కార్యక్రమం కూడా జరగడం జరుగుతున్నది. అలానే రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సంగమేశ్వర స్వామికి లింగోద్భాభిషేకం కూడా విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ పై కార్యక్రమాల్లో అందరూ కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.